Dear students, welcome to Nag updates. తెలంగాణలో 10వ తరగతి పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు తెలంగాణ ప్రభుత్వము ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. 2024-25 సంవత్సరానికి గాను కార్పొరేట్ కాలేజీల్లో ఉచిత విద్య కోసము దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించింది. ఈ దరఖాస్తు మే 15వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ వరకు చేసుకోవచ్చు. telanganaepass.ccc.gov.inలో లాగిన్ అయ్యి అవసరమైన సర్టిఫికేట్స్తో, అంటే మనకు 10th class pass certificate కావచ్చు, అంటే మనకు ఆన్లైన్లో వచ్చిన మార్క్స్ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇవన్నీ కూడా మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వీటిని అప్లోడ్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరు దీనికి అర్హులు అంటే, మార్చి 2024లో 10th class attend అయ్యి ఎగ్జామ్స్ 7 జీపీఏ తెచ్చుకున్న విద్యార్థులు దీనికి అర్హులు. ఎవరైతే విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్, జిల్లా పరిషత్ school, Telangana residential schools, aided schools, best available schools, Navodaya schools, Telangana model schools, Kasturba స్కూల్స్లో చదివారో వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. విద్యార్థిని విద్యార్థులు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ల ద్వారా వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పేసి చెబుతున్నారు. ఎవరైతే విద్యార్థులు దీనికి సెలెక్ట్ అవుతారో వాళ్లకు చెందిన సర్టిఫికేట్ వెరిఫికేషను, అదేవిధంగా కాలేజ్ అలాట్మెంట్ ఆర్డర్ జూన్ 6వ తేదీన ఇస్తారు. సో మనకు 3 వరకు టైం ఉంది. ఆ 3వ తేదీ వరకు మనము ఎవరైతే విద్యార్థులు పైన చెప్పిన స్కూళ్ళలో మార్చి 2024లో 7 జీపీఏ కంటే ఎక్కువ వచ్చింటే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.